ఓం నమః శివాయ. హర హర మహాదేవ. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం పవిత్రమైన 16 సోమవారాల వ్రతం గురించి తెలుసుకుందాం. సోమవారం అంటే శివయ్యకు ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ వ్రతాన్ని భక్తితో, శ్రద్ధతో చేసేవారికి ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, ఇష్టకామ్యాల సిద్ధి లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది కార్తీక మాసంలో మొదలుపెట్టినా ఏ మాసంలో అయినా సోమవారం ప్రారంభించవచ్చు. ఉదయం స్నానం చేసి శివలింగానికి జలాభిషేకం చేయాలి. పాలు, నీరు, బెల్లం, తులసి లేదా బిల్వ దళాలు సమర్పించాలి. ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. పగలంతా ఉపవాసం లేదా సాత్విక ఆహారం. సాయంత్రం దీపారాధన చేసి శివయ్యకు నైవేద్యం పెట్టాలి. 16 సోమవారాలు ఎందుకు? ఈ వ్రతం ద్వారా కుటుంబంలో శాంతి, పిల్లల కోసం కోరుకునే వారికి సంతానం, ఉద్యోగ వ్యాపార అడ్డంకులు తొలగింపు, ఆరోగ్యం మీద దయా కటాక్షం వస్తాయి అని నమ్మకం. శివయ్యను శరణు చేరి ఓం నమః శివాయ, హర హర మహాదేవ అని భక్తిగా జపిస్తే మహాదేవుడు తప్పక ఆశీర్వదిస్తాడు. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. 16 సోమవార వ్రత కథలు. నైమిశారణ్యములో జ్ఞానయజ్ఞ నిరతులైన శౌనకాది మహర్షులు సూతునకు నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక సత్కథలు చెప్పితిరి. ఏ వ్రతమును ఆచరించుట వలన శీఘ్రముగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి ఉత్తమోత్తమైన వ్రతము నొకదాన్ని మాకు ఉపదేశింపు దని ప్రార్థించిరి. అంతట సూతుడు, మహాత్ములైన మహర్షులారా, ఒకరోజు కైలాసములో దివ్యరత్న ఖచిత సింహాసనంపై కూర్చొనియున్న పరమేశ్వరుని పార్వతి ఏకాంతంలో ఇట్లా ప్రశ్నించింది. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వావస్థలలోనూ అల్ప ప్రయాసచే మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతమునొకటి నాకు ఉపదేశించుడు. అది విని మందహాసముతో సదాశివుడు, ప్రియా, నీ ప్రశ్న ఉచితముగాను లోకోపకారిగాను ఉన్నది. లోకహితము కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రములలో సూర్యుడు, గ్రహములలో చంద్రుడు, నదులన్నింటిలో గంగానది, ఇంద్రియములలో మనస్సు ఏ విధముగా శ్రేష్టమైనదో వ్రతములన్నింటిలో ఈ సోమవార వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు షోడశ సోమవార వ్రతం అని పేరు. దీని మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తిపూర్వకముగా దీనిని ఆచరించువారు ఏదేది కోరుకొందురో దానిని వారు శీఘ్రముగా పొందుతారు. దరిద్రులు ధనవంతులు అవుతారు. కన్యలు యోగ్యులైన వరులను పొందుతారు.
ముత్తెదువలు అఖండ సౌభాగ్యమును పొందుతారు. రోగులకు సంపూర్ణారోగ్యము కలుగును. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకొందురు. ఈ విధముగా ఇది పరమ మహిమాన్వితమైన వ్రతము అని చెప్పెను. అంతట పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతమును ఆచరించు విధానమును అనుగ్రహింపుడు అని ప్రార్థించెను. ప్రియా, ఇది భక్తిపూర్వకముగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతము నాచరించుటకు ఆషాఢ మాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చు 4 నెలలు చతుర్మాసములు ప్రాశస్తమైనవి. ఆ రోజులలో వచ్చు 16 సోమవారములలో ఈ వ్రతమును సోమవారమునాడు ఉపవాసం ఉండాలి. ప్రసాదం స్వీకరించుటలో తప్పులేదు. ప్రాతఃకాలముననే స్నానాది నిత్యకర్మలను ముగించుకునవలెను. పుట్టమన్నుతో శివలింగము తయారు చేసుకునవలెను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహములతో చేసిన లింగమును కూడా ఉపయోగించవచ్చును. బిల్వపత్రములు, పుష్పములు, ధూపదీపాదులను సిద్ధము చేసుకొనవలెను. నైవేద్యము కొరకు గోధుమ నూకను వేపి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి, బెల్లము కలిపి ఉండలను చేయవలెను. ఈ వ్రతము కావలసిన ప్రసాదమీదే. ప్రసాదమును శివునకు నైవేద్యము పెట్టి దానిని 3 భాగములుగా చేయవలెను. భక్తులకొకటి, పశువులకొకటి, ఈ వ్రతమును ఆచరించు వారికి మూడవది పంచవలెను. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధముగా 16 సోమవారాలు శ్రద్ధాభక్తులతో ఆచరించవలెను. 17వ సోమవారమున ఉద్యాపన చేయవలెను. 16 సోమవారములందును పూజించిన మట్టి లింగములను 17వ సోమవారమునాడు జలము నందు వదిలివేయవలెను. ఆ రోజున రూజా బ్రాహ్మణులకు అన్నాదానము యథాశక్తి చేయవలెను. ఈ విధముగా వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతికి ఉపదేశించెను. అది విని పార్వతి, స్వామి, ఈ వ్రత విధానము చెప్పి అనుగ్రహించితిరి. దీని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలములను పొందగలిగిరో వివరముగా తెలుపవలెను అని ప్రార్థించెను. అంత శివుడు వ్రత పూజాఫలమును చెప్ప నారంభించెను. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతమును ఆచరించుట వలన నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకము ఉన్నది. నేను నీకు పతికావలెను అను ఉద్దేశముతో నీవు ఘోరారణ్యములో తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు, సప్తఋషులు నా వద్దకు వచ్చి, ప్రభూ, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమవతిని అనుగ్రహించరాదా? ఆలస్యమెందులకు అని ప్రార్థించిరి. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించితిని. నిన్ను సంబోధిస్తూ శివునకున్న అవలక్షణములన్నింటినీ వర్ణిస్తూ శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటు వ్యక్తిని అతని నీవు వేరెవరిని నైనను వివాహమాడరాదా అని పరిహసించితిని. అంతటా నీకు పట్టరాని కోపం వచ్చెను. కోపంలో కన్నులు ఎర్రబడి, శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి.
అప్పుడు నేను నా నిజస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు 16 సోమవారాల వ్రతమాచరించుటచే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణం అతి వైభవముగా దేవఋషుల గంధర్వుల సమ్ముఖంలో జరిగినది. ఈ విధముగా వ్రతాచరణ వలన నేను నీకు పతినైతిని అన్నాడు పరమేశ్వరుడు. అంతట పార్వతి కూడా సంతుష్టురాలై, స్వామి, నాకును జ్ఞప్తికున్నది. అయినను ఆ వ్రత మహిమ మీ ముఖతః లోకానికి అందించడానికే అడిగాను. నావలె వేరెవరు ఈ వ్రతము నాచరించి పుణ్య ఫలమును పొందిరో చెప్పవలే నని ప్రార్థించిన సదాశివుడు ఇతర సంఘటనలను చెప్ప నారంభించెను. సీమంతిని చంద్రాంగదుల కథ. చాలా కాలం క్రితం భరతఖండములో పుణ్యాత్ముడైన చిత్రవర్మ అనే రాజుండెను. ఆయనకు పుత్రులు అనేకులు ఉండిరి. పుత్రిక కొరకు పార్వతీ పరమేశ్వరులను ఆరాధింపగా ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు 14వ సంవత్సరమున వైధవ్యము ఖచ్చితముగా ప్రాప్తించును అని జ్యోతిష్కులు తెలిపిరి. అంతటా రాజు దుఃఖితుడయ్యెను. శోకంతో పీడింపబడుతున్న రాజునకు జ్యోతిష్కులు దీనికి పరిహారం తెలిపిరి. రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుచుండును. యుక్త వయస్సు వచ్చిన తరువాత ఆమెను రాజకుమారుడైన చంద్రాంగదునకిచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరికము వచ్చిన అల్లునితో రాజుకు కాలము సంతోషముగా గడుచుచుండెను. ఇట్లుండగా ఒక రోజున చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునానది కేగెను. దురదృష్టవశమున నది ఎందలి సుడిగుండంలో చిక్కుకుపోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖము కలిగెను. సీమంతిని కూడా సహగమనమునకు సిద్ధపడెను. అంతట యజ్ఞవల్క్య మహాముని భార్యయైన మైత్రేయి అచటకు వచ్చి, పుత్రీ, చింతించవలదు. నేను నీకొక వ్రతమును ఉపదేశించెదను. దానివలన వైధవ్యము నుండి నీకు నివృత్తి కలుగగలదు అని చెప్పి 16 సోమవారాల వ్రతము ఉపదేశించెను. మైత్రేయి ఉపదేశించిన ప్రకారము చెప్పినది చెప్పినట్లుగా సీమంతిని కూడా భక్తితో వ్రతమును ఆచరించెను. నాగాలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగారాజుచే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలివచ్చెను. అందరూ సంతోషించి ఈ విధంగా ఎడబాసిన పతి పత్నులు వ్రత మహిమచే మరలా ఒకటయ్యారు. సదాశివుడు మరియొక సంఘటనను కూడా చెప్పదొడగెను. మార్కండేయ సాంబ పూజారి కథలు. మహాతపస్వి అయిన మృకండునకు సంతాన ప్రాప్తి కలుగకపోగా ఆటను తపస్సు చేసి సదాశివుని పుత్రభాగ్యము కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరముల ఆయువుగల సజ్జనుడైన కుమారుడు కావలెనా? 100 సంవత్సరములు ఆయువుగల అత్యధమపుత్రుడు కావలయునా అని ప్రశ్నించెను. ఋషి, నాకు 16 సంవత్సరముల ఆయువుగల సత్పుత్రుడు చాలు అనెను. శివుని అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పుత్రుడు జన్మించెను.
ఆయువు మిగియచుండగా అతను భక్తితో 16 సోమవారాల వ్రతమును ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యెను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించెనన్న అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవంతుని పై విజయము సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయమాడెను. సంతానము లేనందున ఆమె 16 సోమవారాల వ్రతము ఆచరించగా సంతాన ప్రాప్తి కలిగెను. బిడ్డకు సాంబ అని పేరు పెట్టిరి. శివపార్వతులు భూలోకమున సంచరించుచు ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపమునందు దేవాలయమున ప్రవేశించి పాచికలు ఆడనారంభించిరి. అందు శివునకు అపజయము కలిగెను. వైశ్యుడే గెలిచే నని పూజారి అసత్యము పలికెను. పార్వతికి కోపము కలిగెను. అసత్యము పలికిన అర్చకుని తత్క్షణమే కుష్ఠురోగి కమ్మని శపించెను. అర్చకుడు వికృత రూపుడయ్యెను. శివ శంకరా అని అరుస్తూ అతను క్రింద పడిపోయాడు. అంతట సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై 16 సోమవారముల వ్రతమును ఆచరించుము, దీనివలన నీ రోగము నయమగును అని పలికెను. అర్చకుడు అలాగే చేశాడు. ఆతని వికృత రూపం తొలగిపోయింది. 16 సోమవారముల వ్రతాచరణ ఫలంగా అతనికి కుష్టు నివారణమయ్యెను. అనంతరము శివుని కృపవలన శివ సాన్నిధ్యమును పొందెను. మార్కండేయ పురాణమునందు చెప్పబడిన శివపార్వతీ సంవాద రూపమునున్న 16 సోమవారాల వ్రతకథ సంపూర్ణం. శివయ్యను శరణు చేరి ఓం నమః శివాయ, హర హర మహాదేవ అని భక్తిగా జపిస్తే మహాదేవుడు తప్పక ఆశీర్వదిస్తాడు.